ఐదేళ్లుగా వైకాపా ప్రభుత్వం ఇసుకను విక్రయించి చెల్లింపుల్ని నగదు రూపంలో తీసుకుని పెద్ద ఎత్తున అక్రమాలకు పాల్పడింది. తాజాగా ఎన్డీఏ ప్రభుత్వం ఉచిత ఇసుక విధానం అమలు చేయాలని నిర్ణయించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత ఇసుక విధానం నేటి నుంచి అమలవుతున్న వేళ సీనరేజీ, ఇసుక తవ్వకాలు, రవాణా ఖర్చులు వంటి నామమాత్ర రుసుముల్ని స్వీకరించేలా అధికారులు ఏర్పాట్లు చేశారు. ఇందులోనూ ఎలాంటి నగదు లావాదేవీలు లేకుండా డిజిటల్ చెల్లింపులు మాత్రమే స్వీకరిస్తూ పారదర్శక విధానం అమలు చేయనుంది. డిజిటల్ చెల్లింపుల స్వీకరణ కోసం ఇప్పటికే 16 జిల్లాల్లో బ్యాంకు ఖాతాలు తెరవగా వాటికి ఆయా బ్యాంకులు ఇవాళ QR code ఇవ్వనున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా పార్వతీపురం మన్యం, కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, అనంతపురం మినహా మిగతా 20 జిల్లాల్లో ఇసుక డంపులున్న నిల్వ కేంద్రాల వద్ద నుంచి ఈ ఉచిత ఇసుక విధానం తొలుత అమలు కానుంది. రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఇసుక నిల్వ కేంద్రాలు ఉన్నాయి, వాటిలో ఎంత మేర ఇసుక అందుబాటులో ఉంది తదితర వివరాలన్నీ ఆదివారం నుంచి గనుల శాఖ అధికారిక వెబ్సైట్లో అధికారులు అందుబాటులో ఉంచారు. విక్రయాలు మొదలైనప్పటి నుంచి ఏ రోజుకు ఆ రోజు జరిగిన ఇసుక విక్రయాల వివరాలు, మిగిలిన నిల్వల సమాచారాన్ని కూడా ఎప్పటికప్పుడు మార్పు చేయనున్నారు. ఉచిత ఇసుక విధానంలో ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా తీసుకోదు. కేవలం నిర్వహణ ఖర్చుల్ని మాత్రమే వసూలు చేస్తుంది. సీనరేజీ కింద టన్నుకు 88 రూపాయలు తీసుకుంటారు. ఉభయ గోదావరి, గుంటూరు జిల్లాల్లో బోట్స్మెన్ సొసైటీల ద్వారా తవ్వించిన ఇసుకైతే టన్నుకు 225 రూపాయల చొప్పున తీసుకుంటారు. రీచ్ నుంచి దూరంగా ఉన్న నిల్వ కేంద్రానికి ఇసుక తరలించి ఉంటే రవాణా ఖర్చు కింద టన్నుకు కిలోమీటర్కు 4 రూపాయల 90 పైసల చొప్పున లెక్కిస్తారు. నిర్వహణ ఖర్చు కింద టన్నుకు 20 రూపాయలు తీసుకోనున్నారు. ప్రభుత్వం సీనరేజీ కింద వసూలు చేసే 88 రూపాయలు జిల్లా, మండల పరిషత్లు, గ్రామ పంచాయతీల ఖాతాలకు ప్రతి నెల జమ చేయనున్నారు. నిర్వహణ ఖర్చు కింద టన్నుకు 20 రూపాయల చొప్పున తీసుకునే సొమ్మును వేబిల్లుల కొనుగోలు, సెక్యూరిటీ సిబ్బంది ఏర్పాటు, మునుముందు రీచ్లకు పర్యావరణ అనుమతుల కోసం ఫీజులు చెల్లించేందుకు వినియోగిస్తారు. వాగులు, వంకలు, చిన్న నదుల్లో ఎడ్లబండ్ల ద్వారా నేరుగా ఇసుక తవ్వి తీసుకెళ్లేలా వీలు కల్పించారు. సమీప గ్రామాల ప్రజలు తమ నిర్మాణ అవసరాలు అక్కడి ప్రభుత్వ నిర్మాణాలకు ఎడ్లబండ్ల ద్వారా మాన్యువల్ గా తవ్వి ఇసుకను తరలించుకునేందుకు అవకాశం కల్పించారు. ఇప్పటి వరకు గుత్తేదారులు కొన్ని జిల్లాల్లో చిన్న నదుల్లో సైతం ఇసుక తవ్వి విక్రయించారు. ఇకపై ఇదంతా ఉచితంగానే తవ్వి తీసుకెళ్లొచ్చని గనుల శాఖ అధికారులు తెలిపారు. బ్యారేజీలు, జలాశయాల పరిధిలో పూడిక రూపంలో ఉన్న ఇసుకను తవ్వి తీసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు.